హాయ్ ఫ్రెండ్స్, పని పాట లేని పనికి మాలిన ఒకరు కామెంట్ చేశారు, బాగా తినడం వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడవడం అని. అవును, తింటాను, నా మొగుడు సొమ్ము తింటాను, నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో నేను తింటాను. మమ్మల్ని ఎవరైనా ప్రేమతో అభిమానంతో భోజనానికి పిలిస్తే వెళ్ళి తింటాను, నీ సొమ్ము తినను కదా. చూడు, బాగా చూడు, కష్టపడి నా చేతులతో, మా ఆయన కష్టపడిన డబ్బులతో మినప్పప్పు కొనుక్కొని నానబెట్టి నా చేతులతో కష్టపడి రొట్టెలు వేసుకొని తింటున్నా. నీకు వచ్చిన నొప్పి ఏంటి? నువ్వు ఎవరికో విసనకర్ర గాడివి, ఫ్యాన్ గాడివి, ఏసీ గాడివి, కుక్కర్ గాడివి, కూలర్ గాడివి, తొక్క గాడివి అని నాకు తెలుసు. నిజంగా నిజమైన అకౌంట్స్ అయితే ఒక్క ఫాలోవరు ఒక్క ఫాలోయింగ్ కూడా లేకుండా ఉంటారా చెప్పండి? కావాలని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని ఇలా ఏదో ఒకటి నన్ను మాటలంటే వాళ్ళకి సంతోషం అనమాట. నన్ను మాటలు అనేసి వాళ్ళు కడుపులు నింపుకుంటా ఉంటారు. నీకు గనక దమ్ములు, ధైర్యాలు, నీతులు, నిజాయితీలు ఉంటే నేను ఎవరిని ఏమన్నాను, ఎంతమందిని ఏమన్నాను కామెంట్ చేయండి రా. వీలుంటే మీ డీపీలకు ఫోటోలు పెట్టి మీరు మాట్లాడే దానిలో నిజాయితీ ఉంటే ఫస్ట్ వాళ్ళు ఏం చేశారు, దానికి నేను రియాక్షన్గా ఏం చేశాను, తర్వాత వాళ్ళు బలుపెక్కి ఏం మాట్లాడారు, ఆ బలుపెక్కిన మాటలకి నేనేం ఆన్సర్ ఇచ్చాను, అన్నీ కామెంట్ చేయండి రా, చూసుకుందాం. ఓకేనా? మీరు తినకుండా బతుకుతున్నారా? ఓ సారీ సారీ, మీరు ఫుడ్ తినరు. నీకు మీరు ఎవరికైతే విసనకర్ర గారిలో, మీరు ఎవరికైతే ఏసీలో కూలర్లో వాళ్ళు ఇచ్చే డబ్బుని తింటారు మీరు కదా. ఓకే. వీళ్ళకి అస్సలు సిగ్గు, శరం, చీము, నెత్తురు, ఎథిక్స్ ఏమీ ఉండవన్నమాట. అందుకే ఎవరో ఇచ్చిన డబ్బులు కక్కుర్తిపడి నేనేదో కష్టపడి నా వంటలేవో, నా కుకింగ్ ఏదో, నా గార్డెనింగ్ ఏదో నేను చూసుకుంటున్నానా, నా వీడియోస్ కిందకు వచ్చి ఏడుపు కొట్టు మొహాలు వేసుకుని ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారా అంటే నాకు తెలుసు, వాళ్ళ తప్పు ఏంటో వాళ్ళకి తెలుసు. మళ్ళీ ఇక్కడ ఏమైనా మాట్లాడితే పెంట అయిపోద్దని తెలిసి ఫేక్ అకౌంట్స్తో వచ్చి ఫేక్ కామెంట్లు, నేను తినే తిండిని కూడా మీరు ఏడుస్తున్నారంటే ఏం చేసుకుంటారో చేసుకోండి. ఏంటి ట్రోల్స్ చేస్తారా, ట్రోలింగ్ చేస్తారా, ఏంటి బెదిరిస్తున్నారా? ట్రోలింగ్ చేయటానికి నెగిటివ్ ట్రోలింగ్ చేసేంత యథా పనులు మీ మేడమ్స్ లాగా నేనేం చేయలేదు. బలిపెక్కిన మాటలు మీ మేడమ్స్ లాగా నేనేం మాట్లాడలేదు. సారీ, మీరే అయ్యి ఉండొచ్చు, మేడమ్స్ మీరే అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ట్రోల్ చేయాలనుకుంటున్నారా? చేయండి. ఏమని ట్రోల్ చేస్తారు? పాడైన ప్రొడక్ట్ ఇచ్చినందుకు వాళ్ళ మీద నీతిగా నిజాయితీగా ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా వాళ్ళు పేరు తీయకుండా ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు. వాళ్ళకి కోపం వచ్చిందా పడలా తెలియని మాటలు ఎంతమంది ఆడినా సరే వేటిని పట్టించుకోకుండా ధైర్యంగా ఫైట్ చేసిందని ట్రోల్ చేస్తారా? చేయండి. పోనీలేండి, మీరు ట్రోల్ చేస్తే అట్లీస్ట్ నా దగ్గర తిన్న డబ్బులైనా ఇస్తారేమో వాళ్ళు, ఆ మోసం చేసిన వాళ్ళు. ఓకేనా? హెల్త్ జాగ్రత్త. Take care, all the best, bye bye.